War 2 ఇప్పుడు బాలీవుడ్లోను, టాలీవుడ్లోను, హాలీవుడ్లో కూడా చర్చ జరుగుతున్న ఏకైక చిత్రం ఏదైనా ఉందంటే అది War 2. పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ చిత్రం అనే చెప్పవచ్చు. ఈ చిత్రంలో హృతిక్ రోషన్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరూ తలపడుతున్నటువంటి దృశ్యాలు ఏవైతే ఉన్నాయో అది నభూతో నభవిష్యత్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ తారక్ స్ట్రైట్గా నటిస్తున్నటువంటి బాలీవుడ్ చిత్రం కావడంతో ఈ సినిమా పైన అటు ఎక్స్పెక్టేషన్స్ కూడా ఓవర్ the whelming expectations చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సినిమాలో బాలయ్య, జూనియర్ ఎన్టీఆర్ ఎవరైతే ఉన్నారో జూనియర్ ఎన్టీఆర్ పెద్ద ఎత్తున ఒక స్పైగా కనిపించనున్నారు. ఈ సినిమాతో ఇది స్టార్టింగ్ పాయింట్ అని చెప్పవచ్చు. ఈ సినిమా తర్వాత ఆయన అటు షారుఖ్ ఖాన్ గారితోనూ అలాగే సల్మాన్ ఖాన్ చిత్రాల్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ నటించే అవకాశం ఉంది. ఎందుకంటే వీటిని అన్నింటినీ యష్రాజ్ మూవీస్ వారు వీటిని స్పై యూనివర్స్ కింద వాళ్ళు సినిమాలు వరుసగా నిర్మిస్తూ వస్తున్నారు. వీటిలో షారుఖ్ ఖాన్ గారితో పఠాన్ సిరీస్, అదేవిధంగా హృతిక్ రోషన్తో వార్ సిరీస్, ఇంకా సల్మాన్ ఖాన్ గారితో టైగర్ సిరీస్, టైగర్ జిందా హై సిరీస్, ఇలా వరుసగా ఈ సినిమాలను నిర్మిస్తూ వస్తున్నారు. ఇప్పటికే వాళ్ళు సల్మాన్ ఖాన్తోని 3-4 సినిమాలు నిర్మించడం జరిగింది. హృతిక్ రోషన్తో రెండవ సినిమా పఠాన్ పార్ట్ 2లో కూడా జూనియర్ ఎన్టీఆర్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకరి చిత్రంలోకి ఒకరు, ఒకరి చిత్రంలోకి ఒకరు ఈ స్పై యూనివర్స్లో వాళ్ళు ప్రవేశిస్తూ ఉంటారు. అల్టిమేట్గా ఈ సినిమాను ఒక హాలీవుడ్ చిత్రం తరహాలో ఏవైతే మనకు మార్వెల్ మూవీస్ ఉంటాయో, ఎవెంజర్స్ సినిమాలు ఉంటాయో ఆ విధంగా ఈ సినిమాను కూడా వాళ్ళు రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ యష్రాజ్ ప్రొడక్షన్స్తో మరిన్ని చిత్రాల్లో నటిస్తారో వేచి చూడాల్సిందే.